నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో అమ్మాయిలు మరియు మహిళలపైన వేధింపులు ఎక్కువైపోతూ ఉన్నాయి. ముఖ్యంగా కువైట్లో ఉన్న కొంతమంది పిల్లనాయలు కావచ్చు, కువైటీలు కావచ్చు, లేకపోతే కొంతమంది ప్రవాసులు కూడా ఎవరైతే ఉన్నారో ఆడవాళ్ళను వేధించే వారి సంఖ్య పెరిగిపోతూ ఉంది. తాజాగా మనం చూసుకుంటే ఒక కువైట్ మహిళ తన పాటికి తాను వెళుతూ ఉంటే వెనక నుంచి మనం చూసుకుంటే ఒక వ్యక్తి కారుతో గుద్దేస్తానని చెప్పేసి, కారు ఆపాలని చెప్పేసి ఆమెనైతే బెదిరింపులకు దిగడం జరిగిందనమాట. వెంటనే ఆమె వీడియో రికార్డ్ చేయడం జరిగిందనమాట. ఇలా చాలాసేపు అయితే అతడు వేధింపులకు అయితే దిగడం జరిగింది. ఆమె వాహనాన్ని ఢీకొట్టి డ్యామేజ్ చేసేందుకు కూడా అతడు ప్రయత్నించాడు. దీంతో ఆ యొక్క మహిళ తీవ్ర భయాందోళనకు గురయ్యింది. చుట్టుపక్కల వాహనాలు వెళుతూ ఉన్నాయి, అన్నీ వెళుతూ ఉన్నాయి, కానీ ఎవ్వరూ ఏమాత్రం పట్టించుకోలేదన్నమాట. దీంతో వెంటనే ఆ యొక్క కువైట్ మహిళ సబాసలం పోలీస్ స్టేషన్లో అయితే వాహనాన్ని తిప్పి ఫిర్యాదు చేసిందనమాట. నన్ను ఒక వ్యక్తి వెంబడించి కారు ఆపాలని చెప్పేసి, అలాగే నా కారును ఢీకొట్టి నా కారును కూడా డ్యామేజ్ చేశాడని చెప్పేసి తీసిన వీడియో కూడా అయితే చూపించడం జరిగింది. ఆ వీడియోలో నెంబర్ ప్లేట్ అయితే పూర్తిగా స్పష్టంగా కనపడుతూ ఉంది, కానీ ఆ నెంబర్ ప్లేట్ అయితే దొంగలించబడిన కారుదని చెప్పేసి, అంటే ఆ యొక్క నెంబర్ ప్లేట్ ఏదైతే ఉందో ఇటీవలకే దొంగతనానికి గురైనట్టు, ఆ నెంబర్ ప్లేట్కు సంబంధించిన కారు దొంగతనానికి గురైనట్లయితే పోలీస్ రికార్డుల్లో అయితే చూపించడం జరిగిందనమాట. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ మహిళలు, అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో మీరు ఇటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. దొంగ నెంబర్ ప్లేట్లు పెట్టడం, లేకపోతే నెంబర్ ప్లేట్లు లేకుండా దాడులకు దిగుతూ ఉన్నారు. ఒంటరిగా ఎవరూ వెళ్ళొద్దండి. మీకు ఏదైనా పని ఉంటే కానీ దయచేసి మనం తెలిసిన వారినో లేకపోతే మీకు సంబంధించిన వారు ఎవరైనా ఉంటే కానీ వారిని తోడు తీసుకువెళ్ళండి. ప్రస్తుతం కువైట్లో బయట పరిస్థితులు ఇలా ఉన్నాయి. కొంతమంది భారతీయులు ప్రవాసులను మాత్రమే టార్గెట్ చేస్తూ ఇటువంటివి చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్ మహిళ కూడా భయపడిందంటే కానీ పరిస్థితులు ఎలా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఏదైనా ఆపదలో ఉన్నట్లయితే నూట పన్నెండు వన్ వన్ టూకు ఫోన్ చేసి పోలీసుల సహాయాన్ని అయితే తప్పకుండా కోరండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.